స్వచ్ఛత అంటే నందిని. నందిని పాలు మరియు పెరుగు.
శ్రీ గురుభ్యో నమః. మహాగణాధిపతి నమః. శివాయ గురు నమః. శ్రీ కామేశ్వరి దేవి నమః. సుమన్ టీవీ ప్రేక్షకులకి శుభోదయ శుభాకాంక్షలు. నేను మీ సోమేశ్వర శర్మ. మేషం నుండి మీనం వరకు ఉన్నటువంటి రాశి ఫలితాలు నా పరిజ్ఞానం సహకరించే మేరకు ఈ వారం రాశి ఫలితాలను తెలియజేస్తాను. ముందుగా గోచారం. వృషభంలో రవిబుధులు, మిథునంలో గురువు, కర్కాటకంలో కుజుడు, సింహంలో కేతువు, కుంభంలో రాహువు, మీనంలో శుక్రుడు శని. అలాగే చంద్రుడు మేషం, వృషభం, మిథున రాశుల్లో సంచారం. ఈ రాశి ఫలితాలు ఈ నెల ఇరవై ఐదో తేదీ నుండి ముప్పై ఒకటో తేదీ వరకు వర్తిస్తాయి. మకర రాశి. మకర రాశి వారికి ఈ వారం చాలా అనుకూలంగా ఉంది. ద్వితీయంలో రాహు, అష్టమంలో కేతువు, అలాగే వ్యయ తృతీయాధిపతి గురువు ఆరింట సంచారం. కొన్ని శుభసూచకం అని చెప్పచ్చు, కొంతవరకు ఇబ్బంది అని కూడా చెప్పచ్చు. ద్వితీయంలో రాహు బలంగా ఉన్నారు. అయితే అష్టమంలో కేతువు కొంత ఇబ్బంది పడే విధంగా గోచరిస్తోంది. ఆరోగ్యపరంగా కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. సమయానికి ఆహారం తీసుకోవడం చెప్పదగినది. జంక్ ఫుడ్స్కి దూరంగా ఉండడం చెప్పదగిన విషయం. ఉద్యోగంలో కూడా కొన్ని మార్పులు చోటు చేసుకుంటాయి. ఉద్యోగం రావాల్సిన వారికి మంచి ఉద్యోగం లభిస్తుంది. అయితే ఉద్యోగంలో ప్రమోషన్ కోసం ప్రయత్నిస్తున్న వారు కూడా మంచి ప్రమోషన్ వచ్చే అవకాశం గోచరిస్తోంది. మీరు బాగా చేయగలరు అని మిమ్మల్ని పైకి ఎత్తే వాళ్ళు ఎక్కువగా ఉంటారు. అటువంటి వాటికి దూరంగా ఉండడం, సాధ్యమైనంత వరకు రియాలిటీకి దగ్గరగా ఉండడం చెప్పదగిన సూచన. ఏ విషయాన్ని సరే మీరు సరదాగా తీసుకుని ముందుకు వెళ్ళడం అనేది జరుగుతుంది. ముఖ్యంగా సాఫ్ట్వేర్ రంగంలో ఉన్న వాళ్ళకి ఈ వారం అనుకూలంగా ఉంది. విదేశాల కోసం వెళ్ళాలి అనుకునే వారికి ఈ చక్కని అవకాశం అని చెప్పచ్చు. విదేశీ ప్రయత్నాలు చేసుకోవచ్చు. విదేశాలు చక్కగా వీరు కలిసి వస్తాయి. విదేశాల్లో స్థిరపడడానికి మీరు చేసే ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో ఈ వారం నెరవేరే అవకాశం గోచరిస్తుంది. వ్యాపారపరంగా చాలా అనుకూలంగా ఉంది. వ్యాపార వృద్ధి మంచి లాభాలు తెచ్చే విధంగా గోచరిస్తుంది. ఒక నూతన కార్యక్రమానికి శ్రీకారం చుడతారు. అలాగే రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వారికి, చార్టెడ్ అకౌంట్స్, సాఫ్ట్వేర్ రంగంలో ఉన్న వారికి, బ్యూటీషియన్స్కి, ముఖ్యంగా వైద్య వృత్తిలో ఉన్న వారికి ఈ వారం చాలా అనుకూలంగా గోచరిస్తుంది. అలాగే వివాహాది శుభకార్యాల విషయంలో ఒక చేదాకా వచ్చిన సంబంధం చేజారిపోవడం అదొక మనోవేదన కారణమవుతుంది. అయితే ఏం జరిగినా మన మంచికి అనుకోండి, ఎందుకంటే ఎంతకంటే మంచి సంబంధం వచ్చే అవకాశం గోచరిస్తుంది. అలాగే సంతానం కోసం ప్రయత్నిస్తున్న వారికి మంచి సంతానం కలుగుతుంది. ఈ వారం శుభవార్తను వినగలుగుతారు. అలాగే వివాహ సంబంధమై మంచి సంబంధం చేతికి వస్తుంది. వివాహాన్ని ఘనంగా నిర్వహించాలని ఆలోచన చేస్తారు. మంచి నలుగురిలోనూ చక్కగా చేశారనే పేరు ప్రఖ్యాతలు లభిస్తాయి. మనం కష్టపడ్డాం, మన పిల్లలన్నా బాగుండాలి, వాళ్ళ అభివృద్ధి కోసమే కదా మనం ఇంత కష్టపడుతున్నాం అనే భావన ఏర్పడుతుంది. ప్రతి రూపాయి రూపాయి దాచి పిల్లల కోసం ఎక్కువగా శ్రమిస్తారు. అలాగే స్థిరాస్తులకు సంబంధించిన విషయ వ్యవహారాలు ఏవైతే ఉన్నాయో ఈ వారం ఒక కొలిక్కి వస్తుంది. భూ సంబంధించిన విషయ వ్యవహారాలు కూడా సానుకూల పడతాయి. ఒక భూమిని అమ్మి ఇంకో చోట ఇల్లు కానీ ఫ్లాట్ కానీ కొనుగోలు చేస్తారు. మనం బాగుంటే సరిపోదు, మన పిల్లలు భాగస్వామి బాగుండాలి, వారి కోసం మనం ఎంతైనా కష్టపడాలి అనే ధోరణి ఏర్పడుతుంది. ఈ ఏలినాటి శనిలో పది సంవత్సరాలు చాలా ఇబ్బంది పడ్డాం. ఇప్పుడన్నా ఆ భగవంతుడు కరుణించాడు, వచ్చిన అవకాశాన్ని సద్వినియోగపరచుకోవాలనే భావన ఏర్పడుతుంది. కాబట్టి మీరు చేసే ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో ప్రతి ఒక్కటి సఫలీకృతం అవుతాయి. ఆ దిశగా మీరు అడుగులు వేయండి, మంచి ఫలితాలు సంపాదిస్తారు. రాజకీయ రంగంలో వారు కూడా ఈ వారం చక్కగా ఉందని చెప్పచ్చు. పేరు ప్రఖ్యాతలు చక్కగా గడిస్తారు, ప్రజాదరణ పొందుతారు. ఒక విషయ వ్యవహారమై చిన్న చిక్కులో పడే అవకాశం గోచరిస్తోంది. అది ఈడీ కావచ్చు, మరేదైనా కావచ్చు. ఇటువంటి విషయాలలో చాకచక్యంగా ఉండడం, వ్యవహరించడం అనేది చెప్పదగిన సూచన. ఈ రాశిలో జన్మించిన విద్యార్థిని విద్యార్థులకు విదేశీ వ్యవహారాలకు సంబంధించిన విషయ వ్యవహారాలు చక్కగా ఉన్నాయి. ముఖ్యంగా వైద్య వృత్తిలో చదవాలనుకునే వారికి ఈ వారం బాగుంది. ఇంజనీరింగ్లో మంచి సీట్ లభిస్తుంది. విదేశాలకు వెళ్ళి చదువుకునే వారికి విదేశీ వీసా లభిస్తుంది. అలాగే మీరు చేసే ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో అవి వారం మొత్తంగా అనుసరించే విధంగా గోచరిస్తుంది. కాబట్టి మీరు చేసే పనిని దైవంగా భావించి ముందుకు వెళ్ళడం చెప్పదగినది. ప్రభుత్వ సంబంధమైన విషయ వ్యవహారాలు సానుకూల పడతాయి. ప్రభుత్వ ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్న వారికి ఉద్యోగం వచ్చే అవకాశం లేకపోలేదు. కాబట్టి ఉద్యోగం వచ్చే విధంగా ప్రయత్నాలు ఎక్కువగా చేసుకోండి, మంచి అవకాశాలు కలిసి వస్తాయి. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు వృత్తి ఉద్యోగాల పరంగా, వ్యాపార పరంగా చక్కగా ఉంది. జీవిత భాగస్వామి సలహాలు సూచనలు పాటించండి, మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. ఆరోగ్యం పట్ల కొంత జాగ్రత్తలు అవసరం. ఏదైనా ఒక విషయ వ్యవహారంపై ఎక్కువగా మదన పడతారు. భవిష్యత్ ఎలా ఉంటుంది, ఉద్యోగం బాగా వస్తుందా, ప్రమోషన్స్ వస్తాయా, లేదా వ్యాపారం ఎలా ఉంటుంది, వ్యాపార పరంగా మనం ఏమైనా చెయ్యాలా అన్న ఆలోచనలు ఎక్కువగా ఉంటాయి. ఇక్కడ విషయం ఏంటంటే ఈ వారం మీకు చాలా అనుకూలంగా ఉంది. ఏదైనా ఒక కార్యక్రమం ప్రారంభిస్తే అది సఫలీకృతం అవుతుంది. ఏదైనా మన సంకల్ప సిద్ధిరస్తు అన్నారు పెద్దలు. జాతకం అయితే ఫిఫ్టీ పర్సెంట్ ఉంటే మిగతా సగం మన మీద డిపెండ్ అయి ఉంటుంది. కాబట్టి ఏదైనా మన సంకల్పంతో దేవుడి మీద ధ్యానం చేసుకుని మీ కులదైవానికి చక్కగా పూజ చేసుకోవడం లేదా అభిషేకం చేసుకోవడం చేసుకుని ముందుకు వెళ్ళండి. ప్రతి పని ఎటువంటి ఇబ్బంది లేకుండా, ఆటంకాలు లేకుండా అధిగమించి ముందుకు సాగుతారు. వచ్చిన అవకాశాలని జాగ్రత్తగా సద్వినియోగపరచుకోవడం ఈ రాశి వారికి మరీ మరీ చెప్పదగిన సూచన. ఎందుకంటే వీరికి ఏలినాటి శని అయిపోయింది, చక్కగా అవకాశాలు కలిసి వస్తాయి. వచ్చిన అవకాశాలని అందిపుచ్చుకోవడం అనేది తెలివైన వాడి లక్షణం. ఇటువంటి విషయ వ్యవహారాలని మీరు అందిపుచ్చుకోగలిగితే మరిన్ని విజయాలు సాధించగలుగుతారు. ఈ రాశివారు ప్రతిరోజు ప్రతినిత్యం ఓం నమః శివాయతో దీపారాధన చేయడం, అలాగే శుక్రవారం నాడు ఆరవలి కుంకుమతో అమ్మవారిని పూజించండి. మేధా దక్షిణామూర్తి స్తోత్రాన్ని ప్రతిరోజు పఠించడం, సౌర కంకణం ధరించడం చెప్పదగినది. ఎటువంటి చిన్న చిన్న ఇబ్బందులు ఏమైనా ఉంటే తొలగిపోయే అవకాశాలు గోచరిస్తుంది. ఈ రాశిలో జన్మించిన వారికి కలిసి వచ్చే సంఖ్య ఐదు, కలిసి వచ్చే రంగు తెలుపు. ఏదైనా పని మీద బయటకు వెళ్ళేటప్పుడు ఆదివారం కానీ శుక్రవారం నాడు కానీ వెళ్ళండి, మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి.